Hi friends, welcome to home routines. ఈరోజు నేను శనగల పొడి, పుదీనా పొడి, కరివేపాకు పొడి, కాకరకాయ పొడి ఇవన్నీ చేశాను. టమోటా పచ్చడి కూడా చేశాను. శనగల పొడి, కరివేపాకు పొడి, కాకరకాయ పొడి, ఇది వచ్చేసి పుదీనా పొడి. అన్నీ విడివిడిగా ఎలా చేసుకోవాలో అన్నీ ప్రాసెస్ దీంట్లో పెట్టున్నాను. అన్నీ చూడండి. దీంట్లో మీకు ఏ పొడి నచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. ఇది పుదీనాకు బాగా ఆయిల్లో వేయించాను. కొంచెం దీన్ని ఇట్లా చెదుముకుందాము. తర్వాత ఇది వచ్చేసి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ వేసుకొని వేయించుకొని పొడి చేసుకున్న పొడి. దీన్ని మన కారం తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కొద్దిగా వేరుశనగపప్పు, కొంచెం నువ్వులు. ఇవి బాగా కమ్మగా ఉంటుంది ఇట్లా వేసుకుంటే, నువ్వులు వేసుకుంటే. కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఎక్కువైపోతే బాగోదు. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను కొంచెము. ఇది కూడా బాగా ఆయిల్లో వేయించింది. ఒక తెల్లగడ్డ దాన్ని పాయలుగా తీసేసి వేసేసి మిక్సీ పట్టుకుందాము. పుదీనా పొడి అయితే రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసేసుకుందాము. కొంచెము ఇలాగే ఉంటుంది, పొడి పొడిగా ఉండదు ఇది. కానీ ఇది అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఆ ఫ్లేవరు అది అద్దిరిపోతుంది. ఇప్పుడు శనగల పొడి చూద్దామండి ఎలా చేస్తానో నేను. దానికి సాయిపప్పు కొద్దిగా ఆయిల్ వేసి వేయించాను, కొద్దిగా పల్లీలు, వేరుశనగపప్పు కొద్దిగా, దాంట్లోనే కొంచెం బాదము, జీడిపప్పు కొద్దిగా. ఇవి వేస్తే బాగా కమ్మగా ఉంటుంది. నువ్వులు నువ్వులు వేసుకోండి, కొద్దిగా మరిగిన్ని వేసుకోండి, బాగా చాలా బాగుంటుంది టేస్టు.
ఇది పొడి, మిరపకాయలు అన్నీ వేసుకున్న పొడి. కొంచెం మీరు కారం చూసుకొని వేసుకోండి. నేనైతే కొంచెం మేము కారమే తింటాము, అందుకని కొద్దిగా ఎక్కువే వేస్తాను. తెల్లగడ్డలు తెల్లగడ్డలు కూడా కొంచెం మంచి మరిగిందే వేస్తాను, కొంచెం ఆరోగ్యానికి మంచిది కదా తెల్లగడ్డలు కూడా. అందువల్ల ఉప్పు మాత్రము కొంచెం తక్కువే వేసుకోండి, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. మనము ఇవన్నీ మిక్సీ పట్టుకొని ఉప్పు ఏదన్నా తక్కువైనా కారం తక్కువైనా కూడా ఆ పొడి వేసుకుందాము. శనగల పొడి మిక్సీ పట్టేసుకున్నాను, ఇది గిన్నెలోకి తీసేసుకుందాము. శనగల పొడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత కమ్మగా ఉంటుందో ఇది. మనము అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు పొడి వేసుకుందాము. కరివేపాకు పొడిలోకి కరివేపాకు బాగా నూనెలో వేయించాను. ఇది మినపప్పు, కొంచెము పచ్చెనపప్పు అవి వేస్తున్నాను. ఉప్పు కొద్దిగా, తెల్లగడ్డలు ఒక గడ్డ, ఒకటిన్నర గడ్డ, రెండు గడ్డల వరకు వేస్తున్నాను తెల్లగడ్డ. అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేద్దాము. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. కారం మర్చిపోయాను, కొద్దిగా కారము. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. కరివేపాకు పొడి మిక్సీ పట్టేసుకున్నాను, అది కూడా గిన్నెలోకి తీసేసుకుందాము. కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారము సరిపోయినాయి కరెక్ట్గా. కరివేపాకు పచ్చి కరివేపాకేను, ఇది ఎండబెట్టిన కరివేపాకు కాదు. కరివేపాకు కూడా అలా మళ్ళీ పొదుని కూడా పచ్చిదే ఒలిసి అలా బాగా డ్రైగా వేయించేసాను అంతే. ఎండిపోయింది అంత ఫ్లేవర్ ఉండదు, ఇలా పచ్చిదిగానైతే బాగుంటుంది ఫ్లేవరు. ఇలా చేసి చూడండి ఒకసారి. లాస్ట్గా కాకరకాయల పొడి చేస్తున్నాను. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, ఇందాక మనం కరివేపాకు పొడి చేసాం కదా, దాంట్లోది కొంచెం కరివేపాకు ఉంచాను. ఈ కాకరకాయలు బాగా ఆయిల్లో క్రిస్పీగా వచ్చేయాలి, అట్లాగ వచ్చేయాలి. దాంట్లో పల్లీలు, ఈ జీడిపప్పు, బాదము, నువ్వులు ఇవన్నీ వేసేస్తాను.
ఈ పొడి కొంచెం వేస్తున్నాను, ఒక మూడు స్పూన్ల వరకు వేస్తాను. చేదు కదా, కొంచెము కారం ఉంటేనే బాగుంటుంది. ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకున్నామంటే అసలు తినలేము. తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ అయినా మనం వేసుకోవచ్చు, కానీ ఎక్కువైందంటే మాత్రం కష్టము. తెల్లగడ్డలు తెల్లగడ్డలు దీంట్లో కూడా ఒక గడ్డ కన్నా ఎక్కువే వేస్తున్నాను. అన్నిటిలో కూడా ఒక గడ్డ పైనే వేశాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. కాకరకాయ పొడి కూడా మిక్సీ పట్టేసుకున్నాను, జార్లో గిన్నెలోకి తీసేసుకుందాము. కాకరకాయ పొడి రెడీ అయిపోయింది. కొంచెము ఇది కొద్దిగా వేడిగా ఉంది, కొంచెం ఇట్లా గిన్నెలో పోసి కాసేపు వేడి తగ్గాక డబ్బాలో పెట్టుకుందాము. ఉప్పు ఉప్పు కారం బాగా సరిపోయాయి. కాకరకాయ పొడి చాలా మంచిది హెల్త్కి. పుదీనా పొడి కానీ కరివేపాకు పొడి కానీ అన్నీ కూడా మంచివే. మనము ఫస్ట్ తొలి ముద్దకి వేసుకొని తింటాము కరివేపాకు పొడి, అలాగే ఇవన్నీ కూడా వేసుకొని తిందాము. లాస్ట్ అండ్ ఫైనల్ టమోటా పచ్చడి, దాంట్లో కూడా అదే పొడి. దీంట్లో కొద్ది కారం ఎక్కువ వేస్తాను టమోటా పచ్చడిలోకి, ఒక నాలుగు స్పూన్ల వరకు వేస్తాను. మా అబ్బాయి కొంచెం కారం కావాలి. దీంట్లో తెల్లగడ్డ వేయము, తిరగమాత వేస్తాము తెల్లగడ్డ. ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుందాము. టమాటా పచ్చడి మిక్సీకి పట్టేసాను. దీనికి ఇప్పుడు తిరగమాత పెట్టుకుందాము. దానికోసము ఇలా బాండలు పెట్టాను. కొంచెం ఆయిలు, మరీ ఎక్కువ మరీ తక్కువ కాకుండా వేసుకోండి ఆయిలు. ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెము, పచ్చెనపప్పు మినపప్పు కొంచెము, కరివేపాకు, తెల్లగడ్డ, మిరపకాయ ఇవన్నీ కొంచెం దోరగా వేపుకుందాము. దాంట్లోనే కొంచెము ఇంగు వేద్దాము, ఫ్లేవర్ బాగుంటుంది.
బాగా వేగిపోయింది తిరగమాత. దాంట్లో ఇది వేసేద్దాము పచ్చడి, టమోటా పచ్చడి. కొంచెం సన్న మంట మీద కాసేపు మగ్గిద్దాము. ఉప్పు కారం చూసుకోండి, కారం తక్కువైనా ఉప్పు తక్కువైనా కొంచెం వేసుకోండి. నాకు కొంచెం కారం తక్కువైంది, నేను కొంచెం కారం వేస్తాను. కొద్దిగా సాల్టు, కొంచెం కారం వేస్తున్నాను. చింతపండు కూడా వేసాం కదా, దానికని కొంచెం కారం తక్కువే ఉంది, పులుపు కాబట్టి. ఇప్పుడు అన్నీ సరిపోయాయి కరెక్ట్గా. మళ్ళీ కూడా చూస్తున్నాను, అన్నీ పర్ఫెక్ట్.
అన్నీ రెడీ అయిపోయాయండి. అన్నీ ప్రాసెస్ విడివిడిగా పెట్టాను, అన్నీ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ పొడి నచ్చిందో కామెంట్ చేయండి.